Hey guys, welcome back to our channel Shivasaloni official. So ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే ఈరోజు మా ఇంట్లో సమోసాలు చేయబోతున్నాను. సో ఆ సమోసాలు ఎలా చేయాలో చూసేద్దాం. So guys, first of all అయితే మనము ఉడకబెట్టిన ఆలుగడ్డలు తీసుకోవాలి. అంటే ఆలుగడ్డను ఉడకబెట్టుకోవాలి మనము. దాని తర్వాత అయితే మైదాపిండిలో ఉప్పు, అట్లనే కొంచెం నూనె, కావాలంటే వాము కూడా మేము మనం వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయలేదు, ఎందుకంటే నాకు నచ్చదు కాబట్టి. సో ఇంకా రిఫైన్ వేసుకొని ఫ్రీడమ్ నూనె అయితే వాడుతున్నాను. దాన్ని వేసుకొని బాగా కలిపేసేయాలి పిండిని. దాని తర్వాత అది కలిపినాక మనమైతే కొంచెం వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని మనం కలపాలి. పిండికి బాగా తడపాలి. ఇట్లా నేను తడుపుతున్నట్టే బాగా కలపండి దాన్ని. సో అలా కలిపినాక మన పిండి అయితే రెడీ అయిపోతుంది. సో రెడీ అయిపోయినాక అయితే నేనైతే మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఆలుగడ్డ కూడా పెట్టుకుని ఉంది కదా, స్మాష్ చేసుకున్నాం నేనైతే ఉడకబెట్టే ఆలుగడ్డని. సో ఇక్కడ వచ్చేసి బాండి తీసుకున్నాం. బాండిలో అయితే నేనైతే ఆవాల నూనె వేస్తున్నాను, మస్టర్డ్ ఆయిల్ అనమాట. సో దాని తర్వాత అయితే చూడండి, ఇది స్మాష్ చేసిన ఆలుగడ్డలు, ఇంకా కొత్తిమీర, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని దాంట్లో వేసేయండి. దాంతోపాటు మనం కొంచెం పల్లీలు కూడా వేసుకోవాలి మనకి ఇష్టం ఉంటే. సో నేనైతే వేసాను, కానీ అది స్కిప్ అయిపోయింది వీడియో కొంచెము. సో ఇది బాగా ఏంపినాక కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా ఏంపాలి మనము. దాంట్లో కొంచెం అల్లము, ఎల్లిపాయలు కూడా దంచి వేసుకోవాలి. అప్పుడు సమోసా టేస్ట్ అయితే బాగా వస్తుంది. సో కొంచెము కారము, ఉప్పు, పొట్టి కారం అనమాట, అది కూడా వేసుకోండి, బాగా వస్తుంది టేస్ట్. సో ఇక్కడ మా అమ్మ అయితే వచ్చేసింది. మా అమ్మని అల్లము ఎల్లిపాయలు దంచుతుంది. సో నాకు కొంచెం హెల్ప్ అవుతుందని సో అక్కడ మా అన్న అయితే వీడియో తీస్తున్నాడు. సో మా అమ్మ అల్లం ఎల్లిపాయలు దంచుతుంటే నేనైతే మసాలా బాగా కలిపేస్తున్నాను. చూడండి, ఇప్పుడు వేసేసాను కదా. సో ఇది వేసే వరకు బాగా కలుపుకోవాలి దీన్ని. ఇప్పుడే మనం ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి. సో వేసుకొని బాగా కొంచెం జరసేపు పెట్టేసి ఒక టూ మినిట్స్ పెట్టి దాని తర్వాత దించి దాంట్లో మనం కొత్తిమీర అవి కలుపుకోవాలన్నమాట. అది కలుపుకుంటే టేస్ట్ అదిరిపోద్ది అసలు. సో కానీ మసాలాది ఉంది కదా, ఆలుగడ్డలు కొంచెం గట్టిగా పెట్టుకోండి. ఇది మరి కొంచెం చట్నీలాగా అయిపోయింది అనమాట. సో ఇక్కడ చూడండి, మన పిండి అయితే రెడీ అయిపోయింది. సో ఇక్కడ నేను స్టార్ట్ చేసేసిన సమోసా చేయడము. సో చపాతీకి అయితే ఎలా తీసుకుంటాము మనము, కొంచెం పిండి తీసుకొని దాన్ని రౌండ్గా చేసి చేసాం కదా. సో అలాగే చేసి చపాతీలాగానే మనం చేయాలి. కాకుంటే చపాతీ ఏమో రౌండ్ ఉంటుంది కదా, మనం దీన్ని రౌండ్ చేయొద్దు, కొంచెం పొడుగు చేయాలన్నమాట. సమోసా అప్పుడే కదా వచ్చేది, రౌండ్ చేస్తే బాగా రాదనమాట. సో పొడుగు చేయాలి. యాక్చువల్గా అయితే పిండితోనే కాదు, నూనె పెట్టి చేయాలి దాంతోన. కానీ నేను అట్లా చేశాను, అందుకే మా అన్న తిట్టి మళ్ళీ నన్ను నా తీసుకొని పిండితోన చేసిండు, నూనె తీసుకొని. సో అలా అనమాట. సో నాకు రాదు కదా, అంటే వస్తుంది కానీ మర్చిపోయాను నేను. సో అలా చేసి చేస్తున్నాను. సో చూడండి, ఇలానే చేయండి మీరు కూడా, పొడుగుగా చేయాలి, కొంచెం స్ట్రైట్గా ఉండాలన్నమాట. సో అప్పుడే మనం మధ్యలో కట్ చేస్తే సమోసా చేయడానికి వస్తుంది. సో ఇప్పుడు బాగా చూసి కట్ చేయండి, హ్యాండ్స్ కూడా కట్ అయిపోతాయి ఒకసారి చాకు షార్ప్ ఉంటే. సో అట్లా చూసి ఇక్కడ చూడండి, ఇట్లా పట్టుకొని సో దానికి కొంచెం వాటర్ అప్లై చేయాలన్నమాట. అతుక్కోవాలి కదా అది. సో వాటర్ పెట్టాలి, ఒక సైడే పెట్టాలి. సో ఒక సైడ్ వాటర్ పెట్టినాక దాన్ని మలపాలన్నమాట. ఎందుకంటే రెండు సైడ్ పెట్టినా అనుకో అతికిపోతుంది. నేను ఫస్ట్లో రెండు సైడ్ అట్లా పెట్టేశాను. సో లోపల అతికిపోయింది, మళ్ళీ తీసాను. అట్లా తీసేసి దాంట్లో ఏమో అక్కడ ఆలుగడ్డలు ఉన్నాయి కదా, మసాలా రెడీ అయిపోయింది, అది మనం దాంట్లో పెట్టుకోవాలి. సో అది పెట్టుకుందా అంటే మస్తు వేడిగా ఉంది, అప్పుడు తీసినా అప్పుడు వేసేస్తున్న దాంట్లో. సో అది చల్లగా అయినాకనే మనం పెట్టుకోవాలి, కానీ అదైతే వేడిగా ఉంది, తర్వాత చల్లగా అయిపోతుంది అది ఆటోమేటిక్గా. సో వేడి జరిగేట్టు తొందర తొందరగా చేసేసిన నేనైతే. సో ఇట్లనే మీరు కూడా చేసుకోండి, సమోసాలు మంచిగా వస్తాయి టేస్ట్. సో ఈ మీకు మీ దాంట్లో ఎవరికైతే సమోసాలు ఇష్టం ఉంటుందో కమెంట్ చేయండి కమెంట్లో. సో ఇక్కడ చూడండి, మా అన్న అయితే వచ్చి నీకు రాదు పో నేను చేస్తాను చేస్తున్నాడు. సరేలే చేసుకో, నాకు పని తప్పిందని నేను చేసుకుని నేనైతే వీడియో తీయడం స్టార్ట్ చేసిన. సో తనైతే చేస్తున్నాడు. సో చూడండి ఇట్లా చేస్తున్నాడు, నాకంటే మంచిగా చేస్తున్నాడు. అట్లా నడిచేబట్టి మనం మొత్తం సమోసాలు చెప్పించేసినాం ఆయనతోనే. అట్లా ఉంటుంది మనతోని. సో మా అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట, ఇట్లా దాన్ని బాగా ఒత్తాలన్నమాట సమోసాని, అప్పుడైతే కూర్చుంటుంది సమోసా, లేకపోతే పండుకుంటుంది అని చెప్తున్నాడు. సో ఇక్కడ చూడండి, మా అన్న కూడా పిండి తీసుకున్నాడు. సో ఇప్పుడేమో నూనె వెతుకుతున్నాడు, ఎక్కడ పోయిందని చూడండి. సో వెతుకుతాడు, నూనె లేదు కదా పిండితో చేస్తున్నావు నువ్వు అని అంటాడు. నూనెతో చేయాల్సింది, అక్కడ తీసుకుంటాడు నూనె. సో ఇప్పుడు చూడండి అయిపోయింది కదా. ఇప్పుడు బాగా బాగా మంచిగా చేస్తారనమాట చపాతీలాగా. నేను అట్లా చేయాలి అనుకుంటే నేను మంచిగా చేసిండు చూడండి. సో ఇట్లా చేసి సేమ్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ చేసినట్టే మనము కట్ చేసుకోవాలి, మళ్ళీ దాన్ని తిప్పేసి దాంట్లో ఆయిల్ వేసి వేసుకోవాలన్నమాట. ఇక్కడేమో మా అక్క కొడుకు అనమాట వాడు. సో వీడు ఒక్కటే వచ్చి మామ సమోసా చేస్తున్నాడు, మా సమోసా చేస్తున్నాడు అని చెప్తున్నాడు. మామ ఎందుకు చేస్తున్నావు అని అంటున్నాడు.
సో గైస్, ఇంట్లో బ్యాక్గ్రౌండ్ చూసి అయితే కమెంట్ చేయకండి, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ ఎందుకు ఉందంటే వాళ్ళు ఊరికి వెళ్తున్నాడు. సో టూ డేస్లో అట్టే ఊరికి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఇట్లా మొత్తం మిక్సింగ్ అయి ఉంది ఇల్లు మొత్తం గలీజ్గా. అంటే ఇక్కడెక్కడ పడితే అక్కడ బట్టలు అన్నీ పెట్టుకొని ఉన్నాయి. సో ఏం అనుకోకండి, ఓకేనా. సో మంచిగా చూడండి వీడియో అయితే మంచిగా.
వీనికి స్పెషాలిటీ ఉందన్నమాట. వీనికి వీడియోలో మాట్లాడడం అంటే చాలా ఇష్టం. ఫ్రెండ్స్ చూడండి నేను ఇట్లా చేస్తున్నా అట్లా చేస్తున్నాను ఒక వీడియో తీస్తూ ఉంటారు అనమాట. తిట్టినా సరే వీడియో తీస్తూ ఉంటాడు. సో అలానే మాట్లాడుతున్నాను అనమాట. కానీ వాడు హిందీలో మాట్లాడుతున్నాడు కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, లేకపోతే వాళ్ళు చెప్పిందే పెడుతుండే నేను. సో ఇప్పుడైతే మేమిద్దరం కలిసి చేసుకున్నాము. కొంచెం అంటే ఆయన కలుపుతుంటే నేను దాంట్లో నింపుతున్నాను అనమాట మసాలాలు. సో ఇట్లా చేసి సో ఇక్కడ చూడండి అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం నూనెలో వేసి ఏంపాలన్నమాట. ఏంపాలంటే మినిమం దాన్ని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దాంట్లో ఉండాలన్నమాట. స్లో పెట్టుకోవాలన్నమాట. మొత్తం హీటు ఎక్కువ ఉండదు కూడా, హై హీటు పెట్టే ముందు హీట్ ఎక్కువ ఉండాలి, కానీ పెట్టినాకైతే తక్కువ చేసేయాలి హీట్ మొత్తము. సో ఫ్లేమ్ మొత్తం తక్కువ చేసి స్లోలో పెట్టి ఇట్లా పెట్టాలన్నమాట. సో ఇప్పుడు చూడండి సమోసాలు కూడా అయిపోయినాయి. మా అన్న తినడం కూడా స్టార్ట్ చేసేసిండు. సో ఇప్పుడు చూడండి టేస్ట్ చెప్తాడు ఎట్లుందంటే.
ఆయననే చేసిండు, ఎట్లుందో ఏందో అని బాగుందని చెప్తున్నాడు. సో ఇక్కడ చూడండి, మా ఇంట్లో ఫ్యామిలీ సమోసా పార్టీ నడుస్తుంది అనమాట. నేను చేసిన, నేను తినలే ఇంకా, వీళ్ళు తింటున్నారు కూర్చొని. సో మా అమ్మ ఇక్కడ పని చేసుకుంటుంది. సో మా నాన్నకేమో వీడియో తీసుకుని చూడు అని అంటుంటే మా నాన్న చూసిండు ఇక్కడ. సో ఇక్కడ చూడండి, మా అమ్మ కూడా ఇక్కడ ఉంది. సో వీడొచ్చి పిన్ని నాకు సమోసా ఇయ్యి, సమోసా ఇయ్యి, రెండు సమోసాలు ఇయ్యి అంటున్నాడు వాడు వచ్చి. వీడియో నడుస్తుంది ఏదన్నా ఎక్స్ట్రా చేస్తున్నాడు వాడు వచ్చి. సో ఇక్కడ చూడండి, లాస్ట్కి మాకు మిగిలిన నాలుగు సమోసాలు నేను మా అమ్మ కలిసి తినేసినాం ఇద్దరం కలిసి అయితే. సో గైస్, వీడియో ఎలా అనిపించింది కమెంట్ చేసి అయితే చెప్పండి. So thank you so much for watching guys. Full video చూసినందుకు thank you so much. So bye, next వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.